హలో ఫ్రెండ్స్, నేను మీ ఇందుని. ఈరోజు ఎండ తీవ్రత చాలా వేడిగా ఉండడం వల్ల కర్బూజా మిల్క్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. గోరువెచ్చని పాలల్లోని కొద్దిగా పాలు మరీ వేడిగా ఉండకూడదు, మరీ కూల్గా ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి అది. అలాగే దాంట్లో కొద్దిగా సజ్జా నానబెట్టుకొని సజ్జా వేసుకున్నానండి. అలాగే అలాగే ఇంకా సజ్జా బాగా కలుపుకున్నాను కదండి. ఇందులోని ఇప్పుడు నేను షుగర్ వేసుకున్నానండి. షుగర్ బాగా బాగా కలుపుకొని ఇప్పుడు నేను కర్బూజా చిన్న చిన్న ముక్కలు చేసింది వేసుకుంటున్నానండి. కర్బూజా మిల్క్ షేక్ అంటే కర్బూజా మిక్సీ చేయకుండా చిన్న చిన్న ముక్క చేసుకున్నాను. అది కూడా బాగా కలిపానండి. కూడా వేసుకున్నానండి. అన్నిటి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు రోజు రోజు మనకి కొద్దిగా షాప్లో దొరుకుతుంది రోజ్ మిల్క్ క్రీమ్, రోజ్ సిరం దొరుకుతుందండి. రోజ్ది ఫ్లవర్ అది చాలా బాగుంటుంది. ఇది సమ్మర్లోని పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా చిన్న బాడీ బాగా ఉందండి. ఈ సమ్మర్ చాలా వేడి ఉందండి. బయటికి వెళ్ళినప్పుడు మీరు కూడా స్వెట్స్ పెట్టుకోండి, గొడుగులు పట్టుకెళ్ళండి, ఎక్కువగా వాటర్ తీసుకోండి ఫ్రెండ్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి.